హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. సో కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు, అదేవిధంగా పెంచిన పెన్షన్లు 4016 రూపాయలు ఎప్పటి నుంచి చేతికి అందిస్తారు, సో ఆ వివరాలు ఏంటనేది మన ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే అందించారు. అవి చూద్దామండి. క్లియర్గా క్లారిటీగా స్కిప్ చేయకుండా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి ఏదైతే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవాలంటే మళ్ళీ ఆ గతంలో ఎవరైతే ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కావచ్చు ఏదైతే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం లేదు. అంటే చేసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ దరఖాస్తు అయితే చేసుకున్నారు కాబట్టి. దీనివల్ల ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మీరు మళ్ళీ మళ్ళీ దరఖాస్తు చేసుకోవడం నిరుపయోగం, ఎందుకంటే లీస్ట్ మా దగ్గర ఉందని చెప్తున్నారు. దాంతోపాటు ప్రభుత్వం మరి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే మనకు అందిన సమాచారం మేరకు అక్టోబర్లో కొత్త పెన్షన్లు అందిస్తారట. సో దీనికి సంబంధించి మనకు సెప్టెంబర్లో ఎవరెవరు అర్హులు ఏందనేది మనకు లిస్ట్ అయితే విడుదల కాబోతున్నట్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంలో అయితే అప్డేట్ అయితే అందించింది. ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఇప్పటికే ఏదైతే కొత్త పెన్షన్లు కావచ్చు, ఏదైతే మార్పులు చేర్పులు ఉండడానికి ఒక అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు, దాన్ని నింపండి. నింపిన తర్వాత మేము అక్టోబర్ 2వ తారీఖు నుంచి కొత్త పెన్షన్లు కూడా చేతికి అందిస్తామని చెప్తున్నారు. సో అదే నిజమైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇందులో అనర్హులను పాత పెన్షన్ వాటిలో కొన్ని తొలగించి కొత్త పెన్షన్ వారిని కూడా యాడ్ చేసి ఒకేసారి ఆ ప్రభుత్వం అయితే 4016 రూపాయలు, 6016 రూపాయలు ఇస్తుందట. మొత్తానికి ఈ నెల పెన్షన్లు ఎంత ఇస్తారు ఏందని ఒకసారి చూసుకున్నట్లయితే పాత పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనట్టు తెలుస్తుంది. సో ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్. ప్రభుత్వం నుంచి తాజాగా ఒక గుడ్ న్యూస్ అయితే అందించారనమాట.